రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల పట్టణంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగుల సమస్యలపై చర్చించాలని AIYF నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు, మధు, పాములేటి భాష, ఇతర నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసేందుకు తీర్మానాలు, అసెంబ్లీ సమావేశాల అనంతరం ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల, మెగా డిఎస్సి ఏర్పాటు, నిరుద్యోగులకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలి, వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలని పలు డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు AIYF నేతలు.
ఇవ్వాలి. 3000 రూపాయలు, నిరుద్యోగ 3000 రూపాయలు కల్పించాలి. స్థానికంగా నూతన
ఈరోజు AIYF ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగా అన్ని కలెక్టర్ల ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నంద్యాల స్థానిక కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం AIYF ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు రానున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్ కూడా తప్పనిసరిగా నిరుద్యోగ సమస్యలపైన నోరు విప్పాలి. నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ల విషయంలో గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా గౌరవ వేతనము 10,000 రూపాయలు ఇవ్వాలి. వాటితో పాటుగా వైన్ షాప్ దుకాణాల్లో పనిచేసినటువంటి గత ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆ ఉద్యోగాలు కూడా వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా కృషి చేయాలి. వాటితో పాటుగా ప్రభుత్వ శాఖలో, వివిధ శాఖలో ఖాళీ పోస్టులు తక్షణమే భర్తీ చేస్తే దానికి కూడా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు తప్పనిసరిగా అసెంబ్లీలో తప్పనిసరిగా మాట్లాడాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. వాటితో పాటుగా ఈ యొక్క నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి రాష్ట్రాల వేడిగా, జిల్లాల వేడిగా నూతన పరిశ్రమలు ఏర్పాటు చేస్తే స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో కలిసి వచ్చే విద్యార్థి యువజన సంఘాలు కలుపుకొని ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని, అసెంబ్లీని కూడా ముట్టడికి కూడా సంసిద్ధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను. నాగరాము, AIYF జిల్లా కార్యదర్శి.